చూస్తున్నా బ్రో,
అయ్యా కింది పెట్టు.
నిన్న నామినేషన్ ఎలా అనిపించింది?
సూపర్ ఉంది బ్రో, చాలా కామెడీగా గడిచిపోయింది.
హ్మ్.
ప్రతి నామినేషన్లో గొడవలు, నిన్న నామినేషన్ మాత్రం చాలా కామెడీగా వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
కానీ నాకు కొంచెం తనుజ గారు ఇంత హార్ష్గా ఉండడం నాకు నచ్చలేదు.
ఎందుకట్లా?
నన్ను ఎత్తినేసి బాటిల్ కొట్టుకుంది కదా, ఆగితే కొడతారు కదా, ఆ మాత్రం నాన్న వెళ్ళి కొట్టుకోవాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం మా అబ్బాయికి ఎంత నడుము నొప్పి ఉంటే మాత్రం ఇబ్బంది పడలేడని చెప్పేసి కొట్టుకోవడం అవసరమా?
వెనకకి పెట్టు బ్రో ఐఫోను.
సరే కొట్టుకుంటే కొట్టుకునేది, మళ్ళీ పవన్ పోయి కళ్యాణ్ కొట్టొచ్చా అని చెప్పేసి కెప్టెన్ కొట్టొచ్చా అని అడిగి కొట్టడము కొంచెం ఏదో అలా అనిపించింది.
ఈ బ్రో ఎవరు? వెనకాల కూర్చోమని చెప్పు.
అది
సో నిన్న తనూజ గారు ఇమాన్యుల్ని ఫస్ట్ నామినేట్ చేసి పాయింట్స్ అన్ని చెప్పి దాని తర్వాత మళ్ళీ డిమాన్ పవన్ దగ్గరికి వెళ్ళారు కదా, అది ఎలా చూడొచ్చు అంటారు? అంటే తనూజ గారు స్టాండ్ మీద లేరా?
ఆమె స్టాండ్ మీద కాదు, అసలు ఆమె భూమి మీదనే లేదు.
ఎందుకు అట్లా?
అసలు సరిగ్గా అంటే బ్రో ఒక పాయింట్ పెట్టినప్పుడు ఆ పాయింట్ మీద ఒకసారి నామినేట్ చేయాలి, లేకుంటే నువ్వు నామినేషన్లో నువ్వు ఇంత పర్సనల్ పాయింట్లు మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
నామినేషన్లో పర్సనల్ పాయింట్లు మాట్లాడాల్సిన అవసరం లేదు, అది మ్యాటర్.
నువ్వు మాట్లాడు. హ్మ్. అంటే అట్లా మార్చుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు అట్లా? అంటే
ఆమె ప్లేట్ ఫిరాయించేసింది బ్రో, ప్లేట్ ఫిరాయించేసింది.
హ్మ్.
గట్టిగా మాట్లాడాలంటే అసలు వేస్ట్ ఆఫ్ టైం ఆమెతో.
హ్మ్.
అసలు ఆమె నామినేషన్ ఈసారి నామినేషన్ ఆమె వెళ్ళిపోతే బాగుంటుంది. ఇంకా ఈ అమ్మ దరిద్రం బిగ్ బాస్కి పెట్టే సగం దరిద్రం పోయింది ఖచ్చితంగా.
హ్మ్. తనూజ వెళ్ళిపోతాయి. హ్మ్.
ఎందుకంటే చాలా నెగిటివ్ అయిపోతున్నారు బ్రో, ఆమె వల్లనే చాలా నెగిటివ్ అయిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అది
అంటే డిమాన్ కూడా చెప్పాడు కదా, ఏమన్నా కామెడీనా ఏం చేస్తున్నారు?
అదే మరి కామెడీ చేసినట్టే చేసింది కదా.
హ్మ్.
ఇప్పుడు ఆమె కామెడీ చేసినట్టే చేసింది. ఎందుకంటే నువ్వు నామినేషన్లో పాయింట్లన్నీ పెట్టేసి ఆ మనిషితో గొడవ పెడుతున్నాడు, ఆ మనిషి ఏడవడం స్టార్ట్ చేసినప్పుడు, లేకుంటే ఆ మనిషి నీతో గొడవ పడడం స్టార్ట్ చేసినప్పుడు నువ్వు ఇతని మీద ఉన్న పాయింట్లు తీసుకెళ్ళి మళ్ళీ వేరే వాళ్ళ మీద పాయింట్లు పెట్టడం కరెక్ట్ కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
సో మరి సుమన్ శెట్టి గారి నామినేషన్ ఎలా అనిపించింది? డిమాన్
నాయన అది చాలా కామెడీ, అదైతే చాలా కామెడీ.
హ్మ్.
అదే కామెడీ అంటే డెమోన్ పవన్ నామినేషన్ ఇంకా కామెడీ.
హ్మ్.
ఓడి అమ్మ అన్న నాకు పాయింట్లు ఏం లేవు ఎవరి మీద పెట్టడానికి, అందుకే నేను నామినేట్ చేస్తున్నాను అని చెప్పి అది ఇంకా కామెడీ.
హ్మ్.
ఏందన్నా భరణి గారు వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడు డెమోన్ పవన్, చూసారా?
హ్మ్.
అది చాలా కామెడీకి జరిగిపోయింది నిన్నటి.
అంటే సుమన్ శెట్టి గారు డెమాన్ నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్, నువ్వు వెళ్ళిపోతే నాకు గెలవడానికి ఛాన్సెస్ పెరుగుతాయి అని చెప్పి అన్నాడు కదా.
అందుకే స్ట్రాంగ్ ప్లేయర్ అలాని కాదు, నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్ వీరా, నీ నడుము నొప్పిగా ఉంది, నీ హెల్త్ బాగాలేదు, నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అంట.
ఆ! ఆ! ఆ!
ఆ డాక్టర్లు చెప్తారుగా, డాక్టర్లు ఉన్నది ఎందుకు?
హ్మ్. అవును.
పోనీ ఏనా సరే ఒకవేళ రెస్ట్ తీసుకోవాలంటే గేమ్లు ఏం ఆడకు తమ్ముడు, మేము సపోర్ట్ చేస్తామని చెప్పాలి, లేకుంటే ఇంకేమని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అంటే తమ్ముడు నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్వి, నువ్వు రెస్ట్ తీసుకో అంటే స్ట్రాంగ్ ప్లేయర్ రెస్ట్ ఎందుకు తీసుకుంటాడు బ్రో? స్ట్రాంగ్ ప్లేయర్ ఆడతాడు కానీ.
అదే కదా. హ్మ్. సో ఇప్పుడు భరణి గారి నామినేషన్ ఎలా అనిపించింది? సంజన గారిని చేశారు ఆల్రెడీ కామెడీ అని చెప్పిన తర్వాత కూడా చేసిర్రు, ఆ పాయింట్ కరెక్టేనా?
అండ్ నిన్న నామినేషన్ పాయింట్లే లేవు, ఎవరికి పాయింట్లు, అందరూ safe nomination.
హ్మ్. హ్మ్.
Even Kalyan, captain Kalyan also safe nomination.
హ్మ్. ఎందుకట్లా?
నిన్నటి నామినేషన్లో ఎవరికి పాయింట్లు కూడా లేవు, దానికి పెట్టకడానికి.
హ్మ్. ఎందుకట్లా కళ్యాణ్ నామినేషన్ ఎందుకు సేఫ్ అనిపించింది? కళ్యాణ్ నామినేషన్ సేఫ్ ఎందుకు అనిపించింది?
అందరిది సేఫే ఉంది బ్రో. కళ్యాణ్ కూడా అన్న ఏదో నామినేట్ చేయాలనే ఫార్మాలిటీ కోసం చేస్తున్నా కానీ పక్కాగా ఏం చేస్తానని చెప్పాడు కదా.
హ్మ్.
అది
అంటే ఈ నామినేషన్ గురించి సండే రోజు ఏమన్నా nagarujuna గారు మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయంటారా? సండే రోజు nagarujuna గారు ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయంటారా మాట్లాడే?
ఉంటాయి, ఈ నామినేషన్ మీద అయితే ఉంటాయి ఛాన్సెస్
హ్మ్. ఆయన మాట
ఉంటాయి.
తనూజ గారు కాకపోతే ఈ వీక్ వెళ్ళిపోవాలని కోరుకున్నాను నేనే. సో నేనైతే నా అనాలిసిస్ ప్రకారం చెప్తున్నాను.
ఇది మళ్ళీ చెప్పు, ఫస్ట్ టాప్ 5 చెప్పు. ఇది చెప్పు.
Okay, top 1 Kalyan, top 2 Emmanuel గారు, టాప్ 3 తనూజ గారు, టాప్ 4 demon pavan, top 5 మాత్రం ఖచ్చితంగా భరణి గారు. మేబీ నేను చెప్పేది అంటే టాప్ అంటే 4 వచ్చేసిన తర్వాత 5వ ప్లేస్ ఉంటుంది కదా, దానికోసము డెమాన్ పవన్ రీతు కొట్టుకోవాలి, అది నేను చూడాలి. వాళ్ళిద్దరిలో ఎవరు సాక్రిఫైస్ చేస్తారు, ఎవరు స్ట్రాంగ్గా నించుంటారు, ఎవరు అసలు గివప్ ఇస్తారు, ఎవరు పాయింట్ మీద గట్టిగా నిలబెడతారు, అది చూడాలి.
సో మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
సుమన్ శెట్టి గారు మేబీ చాలా లోలో ఉన్నారు.
ఇప్పుడే తనూజ పేరు చెప్తాను, చెప్పు మళ్ళీ చెప్పు. ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారంట?
నేను తనుజ వెళ్ళిపోవాలని కోరుకున్నా అని చెప్పినా కానీ లోలో మాత్రం సుమన్ శెట్టి గారు ఉన్నారు, అది మ్యాటర్. సో సుమన్ శెట్టి గారు వెళ్ళిపోతారని చెప్పేసి నా డౌట్. తనుజ వెళ్ళిపోతే ఇంకా హ్యాపీ నేను.
ఓకే.
అరే.